Greetings in the name of Jesus Lord our Savior. క్రీస్తు నామమున శుభవందనాలు. చూసుకున్నట్లయితే అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన మూడో పత్రిక 11వ అధ్యాయం, 3వ అధ్యాయం 10 నుంచి 11. ఏ విధం చేతనైనను మృతుల నుండి నాకు పునరుత్థానం కలగజేయవలెనని ఆయన మరణ విషయంలో సమాధానం పొందగలవాడనై ఆయనను ఆయన పునరుత్థానం వలనను ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. అపోస్తలుడైన పౌలు అతడు గమలీయేలు యొద్ద స్కాలర్, ఇప్పటి రోజుల్లో డిగ్రీ పీజీలతో సమానం, చాలా జ్ఞానవంతుడు. ఆస్తులను ఏం చేసుకున్నాడు? పెంట కుప్పగా ఎంచుకొని 14 పత్రికలు రాసిండు. నూతన నిబంధనల బైబిల్లో దాదాపు సగం అతడు రాసినవి. ఎందుకంటే అపోస్తలుడైన పౌలు ఏం చేసిండు? తనకున్న ఆస్తులన్నీ అన్యులకి వదిలిపెట్టేసి వచ్చిండు. ఎందుకంటే క్రైస్తవాత్మ జీవితంలో అబ్రహం కూడా అంతే. అబ్రహమా, నువ్వు ఉన్న ప్రాంతం వదిలి కనాను కాలి నడకతో వెళ్ళు అంటే ఎండమావులైనా పర్లేదు, ఎడారులైనా పర్లేదు, ఎలా నడుచుకుంటూ వెళ్ళాడు? ఆత్మ చేతే నడుచుకుంటూ వెళ్ళాడు. సో హెబ్రీ 11:24 మోషే. ఈ క్రైస్తవాత్మ జీవితంలో మనం ఫలించాలి, ముందుకెళ్ళాలి అంటే ఎలా ఉండాలి? మనం దేవుణ్ణి లాంటి మనస్సును ధరించుకోవాలి. ఇప్పుడు ప్రవక్తలు కానీ ఇందులో ఉన్న జ్ఞానవంతులు వాళ్ళ ఇల్లును ఏం చేసుకున్నారు? పెంట కుప్పగా ఎంచుకున్నారు. చూడండి, హెబ్రీ 11:24. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన 11:24 చూసుకున్నట్లయితే మోషే ఏం చేస్తాడు అక్కడ? ధర్మశాస్త్రాన్ని రాయకంటే ముందు అతడు ఐగుప్తు రాజు తర్వాత రాజు కావాల్సిన వాడు. మోషే ఎవరు? ధర్మశాస్త్రం రాసిండు. హిందువులకు భగవద్గీత, ముస్లింలకు ఖురాన్, క్రైస్తవులకు బైబిల్, యూదులకు తోరా. చూడండి, హెబ్రీ 11:24 చూసుకున్నట్లయితే మోషే ఐగుప్తు ధన